మిత్ర లక్ష్మి పిల్లలు గుడికి వెళ్తారు. ఇక లక్ష్మి చేతి గాజులు పగిలిపోవడంతో తను ఏదైనా అనర్థం జరుగుతుందేమోనని బాధపడుతూ పంతులు గారిని ఈ విషయం గురించి అడుగుతుంది. దాంతో పంతులు గారు, అవునమ్మా, మీరు అన్నట్టుగా మంగళవారం రోజున ముత్తైదువు చేతి గాజులు పగిలితే అనర్థం జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. మరో పక్క సోదెమ్మ అరవింద దగ్గరికి వచ్చి, పుట్టబోయే బిడ్డకు ఎటువంటి గండం లేదమ్మా, కానీ నీ కోడలు కొంగుముడి పడకుండానే కడుపుతో ఉంది కాబట్టి పూజ జరిపించాలి, అప్పుడే కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా ఉంటుందని చెప్పి కోయదొర వేషంలో ఉన్న ఆవిడ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అరవింద మనీషాకి మిత్రకు పూజ జరిపించాలని అనుకుంటుంది. లక్ష్మి మిత్ర ఇద్దరు గుడిలో ఉండగా లక్ష్మి కొంగులో సీతారాముల కడియాలు వచ్చి పడతాయి. ఇక దాంతో పంతులు గారు సాక్షాత్తు ఆ సీతారాములే జరగబోయే అనార్థాన్ని ఆపడానికి నీకు ఈ విధంగా కడియాలు నీ దగ్గరికి వచ్చేలాగా చేశారనుకుంటా, ఈ కడియాలు మీరు ధరించండి అమ్మా అంటూ పంతులు గారు చెప్పడంతో అప్పుడు జున్ను లక్ష్మీ మిత్ర చేతులకు కలిపి కడియం వేస్తాడు. ఇక వాళ్ళిద్దరి చేతులు జంటగా ఉంటాయి. ఈ కడియం తీస్తే ఏమవుతుంది పంతులు గారు అని చెప్పి మిత్ర చెప్పడంతో అనర్థం జరుగుతుంది బాబు, ఈ కడియం ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత అరవింద, మిత్ర నీకు మనీషకి పూజ జరిపించాలనుకుంటున్నాను, ఆ కడియం తీసేసిరా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, నువ్వు ఏం చెప్పినా చేస్తాను మామ్, కానీ ఈ కడియం మాత్రం తీయను అని చెప్పి మిత్ర లక్ష్మికి అండగా నిలబడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.